YCP అధినేత జగన్మోహన్ రెడ్డి తన పర్యటనలో గుంటూరుకు సంబంధించి సత్తెనపల్లిలో జరిగిన మీటింగ్కి వెళ్ళి వస్తూ జరిగినటువంటి పర్యటనలో చనిపోయినటువంటి సింగయ్య అనే వృద్ధుడి పట్ల చూసిన కోణాలు, బయటికి వచ్చిన కోణాల పట్ల వారి క్యాడరు రోజుకొక రీతిగా స్పందిస్తోంది. అసలు ఆయన మాకు ఎలాంటి సంబంధించిన వ్యక్తి కాదు అన్నారు. తర్వాత అది A I video, artificial intelligence video అన్నారు. తర్వాత ఎస్పీ చెప్పాడు ఆయన జరిగింది ఆ ప్రమాదం, మరో వాహనాన్ని గుద్ది చనిపోయాడని. ఈరోజు తాజాగా మా కార్యకర్త మా ఇష్టం, మేము వారికి పది లక్షలు ఇచ్చాము, మీకేంటి సంబంధం అంటూ వైసీపీ కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. అక్కడ జరిగింది ఒక ఘోరం, పోయింది ఒక ప్రాణం, మీకేంటి సంబంధం అని అడగడం చూస్తుంటే వీళ్ళకు నిజంగా చట్టాల పట్ల కనీస అవగాహన కానీ బాధ్యత కానీ ఉండదని మరోసారి స్పష్టమైంది. మీ కార్యకర్తను మీరు చంపేసుకుని పది లక్షలు ఇచ్చేస్తే ఆ సమస్య ముగిసిపోయినట్టు కాదు. లేకపోతే మీ బాబాయ్ గొడ్డలపోటు జరిగి మా బాబాయిని మేము చంపేసుకున్నాము, మధ్యలో మీకేంటి నొప్పి అంటే కేసు పెట్టకుండా ఉండరు. ఇది ప్రజాస్వామ్యం, దీనికి ఒక రాజ్యాంగం ఉంది, చట్టాలు అందరికీ సమానంగా పనిచేస్తాయనే కనీస జ్ఞానం లేకోకుండా విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు, మాట్లాడుతున్నారు. కాబట్టి సింగయ్య మరణానికి సంబంధించి ఎస్పీ గారు ఆ రోజు చెప్పిన విషయానికి వివరణ ఇస్తూ, నాకు ఆ రోజు ఎవరైతే అధికారులు సమాచారం ఇచ్చారో ఆ సమాచారాన్ని మాత్రమే మీ ముందు ఉంచాను. సో ఇప్పుడు విచారణ చేస్తూ ఉంటే ఒక్కొక్క విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మొదటిది, అసలు ఆ రోజు జరిగినప్పుడు అధికారులు ఆయన మృతికి సంబంధించిన నిజాన్ని ఎవరు దాచిపెట్టారు, దాని మీద విచారణ జరగాలి. అలాగే ఈ వీడియో నాలుగు రోజుల పాటు ఎవరు తొక్కిపెట్టారు, ఎవరు దాచిపెట్టారు, దాని మీద విచారణ జరగాలి. అలాగే ఈ యొక్క ఘటనకు సంబంధించి వెంటనే సింగయ్య కుటుంబానికి మొదట వీళ్ళు సింగయ్యకు సంబంధించి అంటే వేరే ప్రైవేట్ వెహికల్ గుద్దినప్పటికీ కూడా మేము పది లక్షలు వెళ్ళి ఇచ్చాము, ఆయన కుటుంబాన్ని ఆదుకున్నాము అని అన్నారు. అంటే ఈ వీడియో బయటికి రాకముందు అప్పుడు అనుకున్నారు అందరూ, వైసీపీ వాళ్ళు ఏంటి వీళ్ళకు సంబంధించిన మనుషులకే ఎలాంటి సహాయము చేయరు, అలాంటిది సంబంధం లేని సింగయ్య కుటుంబానికి వెళ్ళి వీళ్ళ కాన్వాయ్లో చనిపోకున్నా కూడా పది లక్షలు వెళ్ళి ఇచ్చారేంటబ్బా అనుకున్నాం. కానీ వీడియో బయటకు వచ్చాక వాళ్ళకు తెలిసే వైసీపీ అధినేత కారు కింద పడ్డాడని తెలిసి వాళ్ళకు ఆ ఇన్ఫర్మేషన్ ఉండబట్టే వాళ్ళు వెంటనే వెళ్ళి పది లక్షలు ఇవ్వడం, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. సో వాళ్ళకు ఈ విషయం మొదటే తెలుసు, కానీ వైసీపీకి సంబంధించిన వ్యక్తులు ఎవరో ఈ అసలైన వీడియోని దాచిపెట్టారు. అది ఏ వీడియో కాదు, నిజమైన వీడియో అని ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. అయితే ఇప్పటికే ఈ విషయం మీద కేసు నమోదైనప్పటికీ దీని పర్యవసానాలు కోర్టులో తేలాల్సి ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.